ఈ ఈ రోజు ఉదయం సుమలత అనే ఆమె తన భర్త కాశీరామ్ అనే వ్యక్తి మన అదే అపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి శేఖర్కు నాలుగు లక్షల అప్పు ఇచ్చిందని, అట్టి విషయం అడగడానికి కోసమని మొదటి అంతస్తులో శేఖర్ ఒక రూమ్కు వెళ్ళడం జరిగిందని, వెళ్ళిన కొద్దిసేపటి తర్వాత శేఖర్ రక్త మరకలతో ఉన్న బట్టలతో కిందికి రావడం చూసి ఏమైందో అని పైకి వెళ్ళి వెళ్ళి చూడగా తన యొక్క భర్త కాశీరామ్ అనే వ్యక్తి రక్తమడుగులో చనిపోయి ఉండడం గమనించి కిందికి వచ్చి ఆ చుట్టుపక్కల వారు చెప్పగా వాళ్ళ ఇన్ఫర్మేషన్ ప్రకారము పోలీసు వారు మేము ఏసీపీ సార్ అందరం వెళ్ళి చూడగా అక్కడ రక్తం మడుగులో కాశీరామ్ ఉన్నాడు. అది ఏందని తెలుసుకోగా విచారించగా కాశీరామ్ అనే వ్యక్తి శేఖర్ అనే వ్యక్తికి నాలుగు లక్షల అప్పు ఇచ్చిండు. ఆ అప్పు అడగడానికి పైకి పోయినాడు. ఆ ఇద్దరి మధ్యన అప్పు విషయంలో కూడా గొడవ జరిగింది. గొడవ జరిగిన క్రమంలో అతను కత్తితో దాడి చేయగా మెడ భాగం తెగి ఉంది. ఇటు విచారణలో భాగంగా క్లూస్ టీమ్స్, ఏసీపీ సార్ వీళ్ళంతా రావడం జరిగింది. క్లూస్ టీమ్ క్లూస్ సేకరించి డెడ్ బాడీని ఉస్మానియా జనరల్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఫర్దర్ శేఖర్ అనే వ్యక్తి స్విగ్గీ డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడంట అని చెప్తున్నారు.
శేఖర్ అన్న వ్యక్తి ఏం పని చేశారు?
అది పూర్తిగా ప్రస్తుతం అయితే ఒకరే ఉన్నాడు.
ఒక్కడే ఉన్నాడా, ఇంకా ఎవరన్నా ఉన్నారా ఇతను?
అతని కోసం కూడా గాలిస్తున్నాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఉంది.